ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలా పారాయణంలో 288, 289, 290 లీలలు చెప్పుకుందాం. మహిమలూరు గ్రామంలో నివసించే ములికటి రామయ్య వెంకయ్య స్వామివారికి అంకిత భక్తుడు. స్వామివారు ఆ ప్రాంతంలో పర్యటించే సమయంలో వారితోనే ఉండేవాడు. అతడు నిరుపేద. స్వామివారి మీద భారం వేసి వారు ఏది చెప్పినా కూడా తూచా తప్పకుండా పాటించేవాడు. ఒకరోజున స్వామివారు మహిమలూరు వచ్చినప్పుడు ఊరికి దగ్గరలో ఉన్న ఒక పొలం చూపించి, అయ్యా ఇది కొనుక్కో అయ్యా అన్నారు. స్వామి, మీకు తెలియందేముంది, నేను ఇప్పుడున్న పరిస్థితిలో ఇది కొనడం అసాధ్యం కదా అన్నాడతను. అయ్యా లేదయ్యా, ఆ చేను నీదే కదయ్యా అన్నారు స్వామి. రామయ్య కష్టజీవి. ఆ గ్రామంలోనూ చుట్టుపక్కల గ్రామాల్లో మంచి వ్యక్తిగా పేరున్నవాడు. అందరికీ తలలో నాలుకలా ఉండేవాడు. ఇతన్నందరూ ఎంతో అభిమానంగా చూసేవారు. తర్వాత కొన్ని రోజులకు ఆ పొలం యజమాని అనుకోకుండా రామయ్యను పిలిచాడు. నువ్వు పిల్లలు గలవాడివి, బాగా కష్టపడుతున్నావు. నా పొలం తీసుకుని వ్యవసాయం చేసుకో, డబ్బులు దఫాల వారీగా ఇవ్వు అన్నాడు. స్వామివారి మహిమకు రామయ్య ఆశ్చర్యపోయాడు. అతను రామయ్య పేరు మీద పొలం అమ్మినట్లుగా పత్రాలు వ్రాయించి పంపించాడు. వెంటనే స్వామివారు గొలగమూడిలో ఉంటే వెళ్ళి అక్కడికి కలిశాడు స్వామిని. జరిగిన సంగతి చెప్పి స్వాధీనం అగ్రిమెంటు స్వామివారికి చూపించాడు. స్వామివారు ఆశీర్వదించి తీగ వేరుశనగ పంట వేయమన్నారు. అతను ఆ పొలం దగ్గర చిన్న శాల వేసుకుని స్వామివారు చెప్పిన విధంగా వేరుశనగ పంట వేసి భార్యాభర్తలిద్దరూ కూడా పొలం దగ్గర ఉండి కష్టపడి ఆ వ్యవసాయ పనులను చేసుకున్నారు. పంట బాగా పండింది. ఆ సంవత్సరం రైతులందరికంటే కూడా రామయ్య పొలంలో అధికంగా పంట దిగుబడి వచ్చింది. వెంకయ్య స్వామి అనుగ్రహంతో అతనికి మంచి ఆదాయం వచ్చింది. అది మిగతా రైతులందరూ చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఆ విధంగా 3 పంటలు బాగా పండాయి. ఆ పొలం యజమాని అప్పు కూడా తీర్చేశాడు. 10 ఎకరాల పొలానికి యజమానయ్యాడు. కొద్ది రోజుల తర్వాత స్వామివారు రామయ్యతో, అయ్యా నీకు మాగాణి పొలం కూడా వస్తుండలా అయ్యా అన్నారు. రామయ్య, ఈ పొలం బాకీ ఇప్పుడే తీరింది, మాగాణి ఎలా కొనటం స్వామి, నా దగ్గర అంత స్తోమత లేదు కదా అన్నాడు. లేదయ్యా, నువ్వు అది కూడా చక్కబెడతావు అన్నారు స్వామి. ఒకరోజు అంతకుముందు మెట్ట పొలం అమ్మిన వ్యక్తి రామయ్యను పిలిపించి, నా మాగాణి కూడా నువ్వే తీసుకో, అది సరిగ్గా చేసేవాళ్ళెవరూ కుదరడం లేదు, నువ్వైతే బాగా చేసుకుంటావు, డబ్బులు నిదానంగా ఇవ్వు అని 5 ఎకరాల మాగాణి పొలం రామయ్య పేరుతో వ్రాయించిచ్చాడు. స్వామివారి అనుగ్రహంతో అక్కడ కూడా కుటుంబం అంతా కష్టపడి మంచి దిగుబడి సాధించారు. ఆ వచ్చిన డబ్బుతో ఆ పొలం బాకీ కూడా తీర్చేశారు.
మూడు పూటల అన్నం తినడమే కష్టంగా ఉన్న కటిక పేదరైతు 15 ఎకరాల ఆసామయ్యాడు. సద్గురువు అనుగ్రహాన్ని పొందిన వారి జీవితం ఎలా మారిపోతుందో తెలియచేసే చక్కటి ఉదాహరణయే స్వామివారి ఈ లీల. వారి దీవెనలుంటే కటిక దరిద్రుడు కూడా అపర కుబేరుడు కాగలడు. ఒకరోజు స్వామివారు రామయ్య ఉండే గుడిసె దగ్గరకు వచ్చి, అయ్యా, నువ్వు ఇల్లు కట్టాలయ్యా అన్నారు. స్వామి, నాకంత ఓపిక లేదు, ఈ గుడిసె చాలు, నా వల్ల కాదు అన్నాడు. లేదయ్యా, కట్టాల్సిందే అని ఆదివారం అష్టమి రోజు ముహూర్తం పెట్టి స్వహస్తాలతో స్వామివారే శంకుస్థాపన చేశారు. అనుకోకుండా అన్నీ సమకూరాయి. 3 మాసాల్లో పక్కా భవంతి తయారైంది. ఆ విధంగా ఒక నిరుపేద రైతును దగ్గరుండి 15 ఎకరాలకు ఆసామిని చేసి మంచి ఇంటి నిర్మాణం చేయించారు. ఎవరైతే వారి మీద ఆధారపడి ఉంటారో వారిని చేయి పట్టి నడిపిస్తారని చెప్పే ఇలాంటి లీలలు వింటే మనలో స్వామివారి యందు దృఢ విశ్వాసం కలిగిస్తాయి ఆ లీలలు. ఇక్కడ రామయ్య స్వామివారి అనుగ్రహాన్ని పొందడానికి 2 కారణాలున్నాయి. ఒకటి, స్వామివారిని ఆశ్రయించి పరిపూర్ణంగా విశ్వసించి వారి ఆజ్ఞ పరిపాలించడం. రెండవది, అతను కష్టపడి పనిచేయడం. అంటే మనం సద్గురువును నమ్ముకొని వారి మార్గంలో జీవిస్తూ మన కర్తవ్యం మనం నిర్వర్తించాలి. అప్పుడే ఆ ప్రయత్నం సిద్ధిస్తుంది. స్వామివారు ఈ లీల ద్వారా ఒక గొప్ప జీవిత సత్యాన్ని బోధిస్తున్నారు. సర్వస్వ శరణాగతితో వేడుకుందాం. స్వామివారి అనుగ్రహానికి మనం కూడా పాత్రులమవుదాం. 289 మహర్దశ. దేవమ్మ పోలినాయుడు దంపతులు మురిగేళ్ల గ్రామంలో నివసిస్తుండేవారు. ఆ గ్రామంతో తనకి బంధుత్వం ఉండడం వలన స్వామివారిని అప్పుడప్పుడు ఆ గ్రామానికి తీసుకుని వెళ్తూ ఉండేవాడు చలమానాయుడు. అలా వెళ్ళినప్పుడు దేవమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ ఇంట్లో స్వామివారు భిక్ష స్వీకరించేవారు. వారికి 3 ఆడపిల్లలు, 4 మగపిల్లలు ఉన్నారు. స్వామివారికి సేవ చేసుకున్న ఆ కుటుంబంలోని ఒకరైన సరోజనమ్మని పెన్నబద్వేలు వాస్తవులైన వింజం రావమ్మ, రావలింగపు నాయుడుల కుమారునికిచ్చి పెళ్లి చేశారు. ఈ కుటుంబం కూడా స్వామివారి భక్తులు కావడం విశేషం. కాబట్టి అక్కడ తల్లిగారింటి దగ్గర, ఇటు అత్తగారింటి దగ్గర కూడా సరోజనమ్మకి స్వామివారిని ఆరాధించే భాగ్యం లభించింది. స్వామివారిని భక్తి శ్రద్ధలతో సేవించుకుంటూ ఉంది. ఈమెకు ఒక అమ్మాయి, 2 మగపిల్లలు కలిగారు. 1976వ సంవత్సరంలో వింజం సరోజనమ్మ ఇంట్లో ఒక సంఘటన జరిగింది. పెద్ద కూతురు దొరసానమ్మ ఇంటర్ విద్యార్థిని. ఆమె డాక్టర్ కావాలని బాగా కష్టపడి చదివింది. పరీక్షలు బాగా వ్రాసింది. కానీ అనుకోకుండా పరీక్షా ఫలితాలు వచ్చిన రోజు పేపర్లో చూస్తే ఆమె హాల్ టికెట్ నంబర్ లేదు.
ఆమె కష్టపడి బాగా చదివి కూడా పరీక్షలో ఉత్తీర్ణత సాధించలేకపోయానని కుమిలిపోయింది. కూతురు అలా బాధపడటం చూసి సరోజినమ్మ వాళ్ళ బంధువు ఒక ఆమెను తీసుకుని స్వామివారు పెన్నబద్వేల్లో ఉంటే అక్కడికి వెళ్ళింది. తన కూతురు పరీక్ష పాస్ కాలేదని బాధపడుతున్న సంగతి చెప్పింది. స్వామివారు నాదం వాయిస్తూ కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటూ వింటూ ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత, అమ్మా బాధపడొద్దని చెప్పమ్మా, ఆమె పాస్ అయింది, మహర్దశ ఉంది కదమ్మా అన్నారు. స్వామి మాటలు విని, స్వామి పేపర్లో చూస్తే నంబర్ లేదు, పాప తప్పింది అని మళ్ళీ చెప్పింది. లేదమ్మా పాస్ అయింది అన్నారు స్వామి. సరే స్వామి చెప్పారు కదా చూద్దామని ఇంటికి వచ్చి ఈ విషయం దొరసానమ్మకి చెప్పింది. 4 రోజుల తర్వాత పేపర్లో మరొక వార్త వచ్చింది. ఆ సంవత్సరం ఇంగ్లీష్ సబ్జెక్టు ప్రశ్నపత్రంలో జరిగిన తప్పిదం వల్ల విద్యార్థులకు అసౌకర్యం కలిగింది. అందుకోసం విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని 5 గ్రేస్ మార్కులు ఇంగ్లీష్ పేపర్లో కలుపుతున్నట్టుగా ప్రభుత్వం వారు ప్రకటించారు. ఈమెకు అన్ని సబ్జెక్టులో బాగా మార్కులు వచ్చాయి, ఇంగ్లీష్లోనే 5 మార్కులు తగ్గాయి. ప్రభుత్వం వారి ఉత్తర్వుల ప్రకారం ఈమె పాస్ అయింది. స్వామివారు చెప్పిన మాట అక్షర సత్యమైంది. స్వామివారి ఆశీర్వాదంతో ఆమె జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంది. కర్నూలులో మెడికల్ కాలేజీలో MBBS చదువుకొని ఆత్మకూరులో మంచి డాక్టర్గా స్థిరపడింది. ఈమెకిద్దరు ఆడపిల్లలు. వాళ్ళు కూడా డాక్టర్లు కావడం విశేషం. వీళ్ళు స్వామివారిని భక్తి శ్రద్ధలతో నిత్యం ఆరాధిస్తూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. కలువాయికి చెందిన బైనపోగు నరసమ్మ 12 సంవత్సరాల వయస్సులో ఆ గ్రామంలోనే ఎర్రయ్య అనే భక్తుని ఇంట్లో స్వామివారిని దర్శించుకుంది. స్వామివారి వేలిముద్రలు దారం అడిగింది. స్వామివారు ఆమెను చూస్తూ ఉన్నారు. మళ్ళీ నైవేద్యం పెట్టమని అడిగింది. తెలిసి తెలియని వయసులో స్వామివారి దగ్గర ఏమడగాలో తెలియక అమాయకంగా నిలబడింది. ఆ రోజుల్లో పిల్లలు వస్తే స్వామివారు వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చేవారు. నాకు స్వామివారు అది ఇచ్చారు ఇది ఇచ్చారని బయటికి వెళ్ళి గొప్పగా చెప్పుకునేవారు ఆ పిల్లలు. స్వామివారికి పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలతో స్వామివారు చాలా ప్రేమగా ఉండేవారు. నరసమ్మను దగ్గరగా పిలిచారు. నైవేద్యం చేతిలో పెట్టి, అమ్మా నీకు రాజయోగం ఉంది కదమ్మా అన్నారు. అదేమిటో తెలియని వయసు కాబట్టి ఆమె నవ్వుతూ వెళ్ళిపోయింది. వెంకయ్య మహారాజ్ చూపులో పడటమే ఒక యోగం అని ఆమెకు తెలియలేదు. జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించింది. నాకెన్నాళ్ళు స్వామి ఈ కష్టాలు అని అప్పుడప్పుడు స్వామివారిని తలుచుకుంటూ బాధపడేది. కొంతకాలం తర్వాత ఆమెకు అనుకోకుండా ఒక అవకాశం వచ్చింది.
ఆ ప్రాంతంలో మంచి వ్యక్తులుగా పేరున్న కుటుంబం కావడంతో మండలాధ్యక్ష పదవికి ఆమెను ఎంపిక చేశారు. స్వామివారు చెప్పినట్లుగా రాజయోగం పొందిందన్నమాట. ఆ పదవిలో ఉన్నప్పుడు ఢిల్లీ, ఆగ్రా, హరిద్వార్ అన్నీ తిరిగి వచ్చింది. స్వామివారు ఇచ్చిన ఆశీస్సులతో తన జీవితంలో ఏనాడు ఊహించని పదవిని పొందగలిగింది. ఆ కుటుంబం సుఖ సంతోషాలతో జీవిస్తూ స్వామివారిని నేటికీ ఆరాధిస్తున్నారు. స్వామివారిని నమ్ముకుంటే మన దశ మారి మహర్దశ పట్టినట్లే అని చెప్పే ఈ లీలలన్నీ కూడా నిత్యం పారాయణ చేయడం మన భాగ్యం. అందుకే మనం కూడా నిత్యం వారి నామస్మరణ చేస్తూ సాగిద్దాం మన ప్రయాణం. 290. ఆమె గుండెల్లో గుడి కట్టింది. తోట లక్ష్మమ్మకు 13 సంవత్సరాల వయసులో ఆత్మకూరు గ్రామస్తులైన అక్కయ్యతో వివాహం జరిగింది. వారి మొదటి సంతానంగా మగబిడ్డ పుట్టి చనిపోయాడు. రెండవ సంతానంగా అమ్మాయి పుట్టింది. పాపకు 3వ సంవత్సరం వయసులో అక్కయ్య ఊపిరితిత్తుల వ్యాధితో మంచం పట్టాడు. ఆ విధంగా ఆమె కష్టపడి కూలీ పనిచేసి కాపురం నడిపిస్తున్న సమయంలోనే అత్తతో సరిపడక వేరొక ఇంట్లో అద్దెకొచ్చారు. కుటుంబ భారం మొత్తం ఆమె మీద పడింది. వేరే ఎవరూ సహకరించేవారు లేరు. లక్ష్మమ్మ తల్లి కూతురు పరిస్థితి చూసి చిన్నపిల్లని చూసుకోవడానికి వారింటికి వచ్చింది. పగలు రాత్రి చాకరీ చేస్తూ లక్ష్మమ్మ సంసారాన్ని నెట్టుకొని వస్తోంది. చిన్న వయసులోనే అంతటి కష్టాలు అనుభవిస్తూ దేవుడా నాకేదైనా దారి చూపించు అని ప్రతిరోజు దైవాన్ని ప్రార్థిస్తుంది. ఒకరోజు పొలం నుండి తాటి దొప్పలు నెత్తిన పెట్టుకొని వస్తూ ఉంది. ఎందుకో రామాలయం వైపు చూసింది. అక్కడ పెద్ద వయసులో ఉన్న ఒక ఆయన గుండం వేసుకుని కూర్చునున్నారు. ఆయనతో పాటు ఒక ముసలవ్వ, ముగ్గురు మనుషులు ఉండడం గమనించింది. ఎవరాయన అని ఒకసారి ఆగి దగ్గరకు వెళ్ళి చూసింది. ప్రసన్నంగా ఉన్న వారినే చూడాలని అనిపించింది ఆమెకి. ఏదో తెలియని ఆత్మీయత కనిపించింది. స్వామివారు ఆమెను చూడలేదు, పలకరించలేదు. వారి పనిలో వారున్నారు. గుండం వెలుగులో దివ్యమోహన రూపంలో దర్శనమిచ్చిన స్వామి దగ్గర ఆమె చెప్పలేనంత ప్రశాంతత పొందింది. తల మీద ఉన్న తాటిదొప్పలను గుండంలో సమిదలుగా సమర్పించి తన గుండెల్లో ఉన్న భారం తీర్చమని స్వామిని మౌనంగా ప్రార్థించింది. అచేతనంగా స్వామివారి దగ్గర కాసేపు కూర్చుని ఏదో తెలియని ఆనందాన్ని పొందింది. అక్కడున్న సేవకులైన తులసవ్వ, రామయ్య, రామచంద్రయ్య, వెంకట సుబ్బయ్యలను పరిచయం చేసుకొని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళినా కూడా ఆమె మనసంతా స్వామివారి దగ్గరే ఉంది. వాళ్ళు ఎక్కడి నుండో వచ్చారు, వారికి భోజనం పెడదాం అనిపించింది. ఇంట్లో వెతికితే బియ్యం లేవు. దగ్గరలో ఉన్న అయ్యగారింటికెళ్ళి 2 కిలోల బియ్యం అప్పుగా అడిగింది.
ఆ ఇల్లాలు ఇవ్వలేదు. కానీ అతని విషయం తెలుసుకుని స్వయంగా లోపలికి వెళ్ళి తను తెచ్చిచ్చాడు. అన్నం వండింది. పిల్లి పెసరకాయలతో కూర చేసి ఇంట్లో ఏదో పచ్చడి ఉంటే అది కూడా గిన్నెలో పెట్టుకుని పెరుగు తీసుకొని వెళ్ళి తులసవ్వ చేతికిచ్చింది. ఆ నలుగురు తిన్నారు. కానీ స్వామివారు తినలేదు. లక్ష్మమ్మ బాధపడింది. అప్పుడు తులసవ్వ రాగి పిండిచ్చి, దీన్ని తీసుకొని వెళ్ళి జావ కాసుకొని తీసుకొనిరా, స్వామివారు త్రాగుతారు అని చెప్పింది. వెంటనే పరుగున వెళ్ళి స్వామివారికి ప్రేమతో పాలు పోసి జావ తయారు చేసి తీసుకొని వచ్చింది. స్వామివారికి తాటి ఆకుతో చేసిన రేకలో పోయాలని తులసవ్వ చెప్పింది. ఆమె అలాగే ఆ రేకలో పోసి స్వామికిచ్చింది. స్వామివారు కొంత భూతబలికి సమర్పించి కొంత తను స్వీకరించారు. తాను చేసుకుని వచ్చిన ఆ రాగిజావ స్వామివారు తాగినందుకు ఆమె చాలా సంతోషపడింది. వాళ్లకు ఏమి కావాలన్నా పిలవమని చెప్పి ఇంటికి వెళ్ళింది. ఆమెకు తెల్లవార్లు నిద్ర పట్టలేదు. స్వామివారి రూపమే ధ్యానిస్తూ ఉంది. మరునాడు ఉదయం మళ్ళీ వాళ్లకు ఆహారం తయారు చేయడం మొదలుపెట్టింది. ముందుగా అందరికీ ప్రొద్దున్నే టీ ఇచ్చింది. అంత పేద పరిస్థితిలో ఉండి కూడా వారికి భోజనం పెట్టాలని సంకల్పించుకొని ప్రక్క ఇంట్లో అప్పు చేసి వారి ఆకలి తీర్చిన ఆమెను మెచ్చుకొని తీరవలసిందే. అందుకే అక్కడున్న సేవకులలో ఒకరైన రామచంద్రయ్య, స్వామి, ఆమె నిన్నటి నుంచి మన కోసం అది ఇది తెచ్చిపెట్టింది, ఏదైనా చెప్పు స్వామి అని అడిగాడు. స్వామివారు ఆమెను పిలువయ్యా అన్నారు. వెంటనే అతను వచ్చి, వంట ఆపేసి నువ్వు రా, స్వామివారు పిలుస్తున్నారు అని వచ్చి చెప్పాడు. వంట విషయం వాళ్ళ అమ్మను చూసుకోమని చెప్పి ఆమె బయలుదేరొచ్చింది. అమ్మా చెప్పు, ఏం కావాలమ్మా అన్నారు స్వామి. స్వామివారిని చూస్తూ ఒక్క పెట్టున పెద్దగా ఏడ్చింది. స్వామి, బ్రతకడానికి ఏదైనా ఆధారం చూపించండి అని కన్నీటితో వేడుకుంది. అమ్మా, సోమశిల ప్రాజెక్టు దగ్గర అంగడి పెట్టుకో, బాగా జరుగుతుంది, ఎవరినీ భాగం కలుపుకోవద్దు, ఆడ ఒకటి జరుగుద్ది, బయటపడవద్దు అన్నారు. అన్నీ మీరే చూసుకోవాలి తండ్రి, నాకు ఏ దిక్కు లేదు అని వారికి నమస్కరించింది. స్వామివారు ఆశీర్వదించారు. స్వామివారు ఆమె ఆతిథ్యం తీసుకున్న తర్వాత ఆమె భర్త కోలుకున్నాడు. స్వామివారు చెప్పిన విధంగా సోమశిల దగ్గర అంగడి పెట్టుకున్నారు. వీళ్ళు ఆయన మాట వినకుండా ఎవరో ఒక స్నేహితుడిని భాగం కలుపుకొని వ్యాపారం మొదలుపెట్టారు. అతడు మోసం చేశాడు. విషయం తెలుసుకొని అతన్ని వదిలించుకొని సొంతంగా భార్యాభర్తలు కలిసి చేసుకున్నారు. ఆదాయం బాగా వచ్చింది. అంగడి పెద్దది చేసి బియ్యం, సరుకులు, కట్ పీసెస్ అన్నీ అమ్మడం మొదలుపెట్టారు. సోమశిల కాలనీ వాళ్ళందరూ వాళ్ళ దగ్గరే కొనుక్కుంటూ ఉన్నారు. ఒకరోజు కలువాయి దగ్గర కూరగాయల మూటలు దింపుతున్నప్పుడు అక్కయ్య నోటి వెంట రక్తం వచ్చింది. రక్తం చాలా పోయింది. అందరూ కంగారుగా జీప్ మాట్లాడుకొని నెల్లూరు రామచంద్రారెడ్డి ఆసుపత్రిలో చేర్చారు. అప్పుడు ఆమెకు స్వామివారు అన్న మాటలు గుర్తుకొచ్చాయి. ధైర్యం తెచ్చుకుంది. అతనికి 15 రోజుల్లో తగ్గిపోయింది.
ఒక అభాగ్యురాలి పరిస్థితి చూసి ఆమెకు చేయూతనిచ్చి వెంట ఉండి నడిపిస్తున్న స్వామివారిని నిత్యం ఆరాధిస్తూ ఆమె ఆనందంగా జీవితం కొనసాగిస్తోంది. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.